Bigg Boss house లో ఫ్రైడే ముగిసిందంటే తెలిసిందే వీకెండ్ ఎపిసోడ్స్ అని. ఇక వీకెండ్ అంటే Nagarjuna డే. ఇక Nagarjuna వీక్ రిపోర్ట్ కార్డు చేత పట్టుకుని స్టేజ్ పైకి వస్తారు. ఇక హౌస్ మేట్స్ అందరినీ పలకరిస్తూ ఈ వారం చాలా డ్రాస్టిక్ గా ఓటింగ్ ప్యాటర్న్స్ చేంజ్ అయ్యాయని, లాస్ట్ ఒక్క రోజులో కూడా పాజిటివ్ అలర్ట్ అయింది అని టెన్షన్ క్రియేట్ చేస్తారు హౌస్ లో. ఇక Nagarjuna మణికంఠతో మాట్లాడుతూ, మణికంఠ ఎలా అనిపించింది హౌస్ ఈ వారం అని అడుగుతారు. ఇక దానికి మణికంఠ మాట్లాడుతూ చాలా బాగా అనిపించింది సార్, కానీ నేను టాస్క్లో భాగమే ఉంటే ఇంకా బాగుండేది అని అంటాడు. ఈ పాయింట్ ని పట్టుకొని Nagarjuna చడామడ వాయిస్తారు నాగమణికంఠనే. మణికంఠ, అసలు నీకు ఏమైనా సెన్స్ ఉందా? మరి ఇంత ఫూలిష్ గా బిహేవ్ చేస్తున్నావు? మీ క్లాన్లో వాళ్ళతో ఆర్గ్యూ చేయలేక చివరి వాళ్ళు నీకేదైతే వీక్ కంటెస్టెంట్ ట్యాగ్ ఇచ్చారో దాన్ని యాక్సెప్ట్ చేసి నువ్వు సాక్రిఫై చేయటం ఏంటి? దానికి మళ్ళీ నీకు నువ్వే నేను వీక్ అని ఒప్పుకున్నా, మరి అంత వీక్ కంటెస్టెంట్వి హౌస్లో ఎందుకు ఉండటం, బయటికి వెళ్ళిపో అంటూ అరుస్తారు Nagarjuna. ఇక దానికి నాగమణికంఠ ఆ టైంలో ఏం చేశానో లిటరల్లీ అర్థం కాలేదు సార్ అంటాడు. నువ్వు అలాగే పూటకొక మాట చద్దన్న మాటలాగా చెప్తూ ఉంటావు, బయట ఉన్న ఆడియన్స్ నిన్ను తప్పుగా హౌస్ నుంచి పంపించేస్తారంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తారు Nagarjuna. నిన్ను నువ్వు డిఫెండ్ చేసుకోలేకపోతే ఇంకెందుకు నువ్వు అంటారు Nagarjuna. ఇక దానికి తర్వాత టాస్కులు ఎక్కువ పర్ఫామ్ చేయకపోయినా సంచాలకగా మాత్రం చాలా బాగా పర్ఫామ్ చేశావు అని Nagarjuna అయితే ప్రైజ్ చేస్తారు. టాస్కులు ఎలాగో స్కోర్ లేదని సంచాలకగా నీకు నువ్వే టాస్క్ పెట్టుకుని బలూన్స్ టాస్కులో భలే చేశావు, అంతసేపు నిలబడాలని ఎందుకు అనిపించింది నీకు? అలా చేస్తే నీకేమైనా ట్రోఫీ ఏమైనా ఇస్తారా అని మందలించారు. ఏ మాటకు ఆ మాట కానీ మణికంఠ పృథ్వీనైతే తెగ ఇమిటేట్ చేశావు, మేమంతా నవ్వలేక చచ్చిపోయాం తెలుసా, సౌండ్స్ టాస్క్ లో కూడా బాగానే పర్ఫామ్ చేశావు అని అంటారు Nagarjuna. నాగమణికంఠ జెండర్ విషయంలో చాలా హర్ట్ అయ్యావు కదా, ఎవరన్నారో చూపించమంటావా ఒకసారి అంటూ ఆ వీడియోని క్లిప్ ప్లే చేస్తారు Nagarjuna. ఇక అందులో చూస్తే నిఖిల్ కావాలని ఇంటెన్షన్ గా ఆ వర్డ్ తీసుకుంటున్నట్లు కనిపిస్తుంది. యష్మి ఎక్కడా కూడా సీరియస్ గా కావాలని ఆ కామెంట్ చేయలేదు. కానీ దాని తర్వాత Nagarjuna ఏదేమైతే జెండర్ అనేది చాలా సెన్సిటివ్ ఇష్యూ, ఇటువంటివి మళ్ళీ రిపీట్ చేయవద్దని నిఖిల్కి వార్నింగ్ ఇస్తారు Nagarjuna. గోల్డెన్ పవర్ వచ్చిన తర్వాత క్లాన్ కూడా మారావు, ఆట కూడా ఏమైనా మార్చావా అని అడుగుతారు Nagarjuna నవ్వుతూ. డెఫినెట్లీ సార్, తప్పకుండా మారుస్తానని అంటాడు మణికంఠ. ఇక Nagarjuna ఈ వారం రిపోర్ట్లో మణికంఠకి 80 మార్క్స్ ఇస్తారు. మొత్తంగా ఈ వారం నాగమణికంఠ ఆట తీరు మీకు ఎలా అనిపించింది? Nagarjuna గారు నాగమణికంఠకి ఇచ్చిన రివ్యూ పై మీ అభిప్రాయం ఏంటి? నాగమణికంఠ ఆట తీరు మీరు హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నారా లేదా అనే అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.